ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఎన్నో జంతువులు, పక్షులు కలిసి జీవించేవి. ఆ అడవి ప్రకృతి సౌందర్యంతో నిండిపోయి ఉండేది. పెద్ద పెద్ద చెట్లు, పూలతో నిండిన పొదలు, జలపాతాలు, తేనెటీగల జూంస శబ్దం, పూల మీద తేలియాడే సీతాకోకచిలుకలు అన్నీ కలిపి అది ఒక మంత్రాల ప్రపంచంలా కనిపించేది. ఆ అడవిలో ఒక పక్షుల గుంపు ఉండేది. రంగురంగుల పక్షులు, ఎర్ర, పసుపు, ఆకుపచ్చ, నీలం అన్నీ కలిసి ఎగురుతూ పాటలు పాడేవి. సూర్యుడు ఉదయించగానే అవన్నీ చీ చీ చీక్ చీక్ అని కిలకిలమనే శబ్దాలతో ఆకాశంలో ఆనందంగా ఎగురుతుండేవి. ఆ గుంపుకి నాయకుడు రాజుపిట్ట, తెలివైన, ధైర్యవంతమైన పక్షి. అందరినీ ప్రేమగా చూసేవాడు. అందుకే పక్షులన్నీ అతన్ని గౌరవించేవి. ఒకరోజు పక్షులు ఎగురుతుండగా నేలమీద బంగారంలా మెరిసే ధాన్యపు గింజలు కనిపించాయి. చిన్న పక్షి కేక వేసింది. చూడండి, నేలమీద ఎంత గింజలున్నాయో! రాజు పిట్ట ఆగమని చెప్పినా పక్షులు వినలేదు. ఆకలితో కిందకి దూసుకుపోయాయి. పక్షులు నేల దిగగానే చట్ అనే శబ్దం వచ్చింది. ఒక్కసారిగా వల బిగిసింది. పక్షులన్నీ వలలో చిక్కుకున్నాయి. దూరంలో ఇద్దరు మనుషులు నవ్వుతూ వచ్చారు. బాగుంది, ఇవన్నీ పట్టేశాం అని వారు ఆనందపడ్డారు. పక్షులు భయంతో అల్లాడుతున్నప్పుడు రాజు పిట్ట ప్రశాంతంగా అన్నాడు. ఇలా కాదు. ఎవరికి వారు రెక్కలు కొడితే వల మరింత బిగుస్తుంది. మనం కలసి పనిచేద్దాం. వలని మనం ముక్కులతో పట్టుకుని ఒకేసారి రెక్కలు ఆడుదాం. 1, 2, 3, ఎగిరిపోదాం అని రాజు పిట్ట ఆదేశించాడు. పక్షులన్నీ ఒకేసారి బలంగా రెక్కలు కొట్టాయి. అద్భుతం! వలతోపాటు పక్షులు ఆకాశంలోకి ఎగిరిపోయాయి. కింద మనుషులు ఆశ్చర్యంతో చూస్తూ నిలబడ్డారు. పక్షులు దూరంగా ఎగిరి ఎలుక రాణి చిక్కీ దగ్గరకు వెళ్ళాయి. చిక్కీ రాణి, ఈ వల కత్తిరించగలవా అని అడిగాయి. ఎలుక రాణి నవ్వుతూ, అది చిన్న పని అని తన సైన్యాన్ని పిలిచింది. ఎలుకలన్నీ వల చుట్టూ చేరి తమ పదునైన పళ్లతో వలని కొరుకుతూ మొదలుపెట్టాయి. చీక్ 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 అనే శబ్దాలతో వల ఛిద్రమైంది. పక్షులన్నీ సంతోషంగా రెక్కలు విప్పి ఎగిరాయి. రాజు పిట్ట నవ్వుతూ అన్నాడు. మనమందరం కలిసే ఉన్నాం కాబట్టి ఈరోజు ప్రాణాలు దక్కాయి. ఐకమత్యంలోనే మన శక్తి ఉంది. ఎలుక రాణి కూడా నవ్వి, మీరు నిజమైన మిత్రులు అంది. సాయంత్రం ఆకాశం నారింజ రంగులో మెరుస్తోంది. పక్షుల గుంపు చెట్లపై కూర్చుని పాట పాడింది. మనం కలుసుంటే ఏ కష్టం అయినా దాటవచ్చు. ఐకమత్యంలోనే మన బలం ఉంది. నీతి: ఒక్కో వ్యక్తి బలహీనుడు కావచ్చు, కానీ కలిసినప్పుడు ఎవరూ మనల్ని ఓడించలేరు. ఐకమత్యం అంటే ఒకరికి ఒకరు తోడుగా నిలవడం. అదే నిజమైన శక్తి. మరిన్ని సరదా కథలు చూడాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో కోసం బెల్ ఐకాన్ మర్చిపోవద్దు.